సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ సమక్షంలో ఒప్పందాల పత్రాలు మార్చుకుంటున్న గూగుల్ ప్రభుత్వ ప్రతినిధులు. ఏపీతో గూగుల్ విశాఖలో సెంటర్ ఏర్పాటుకు కుదిరిన ఒప్పందం. రాష్ట్రానికి ఏఐ సేవలు. చంద్రబాబు లోకేష్తో బృందం భేటీ. ఐటీని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటాం చంద్రబాబు నాయుడు గారు. ఇగో ఇది ఏ రోజైనా సరే గత మంత్రులు ఆ గుడివాడ అమర్నాథ్ కానీ లేదంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ ఇలా రాష్ట్రానికి పనికొచ్చే విధంగా, యువతకు ఉపాధి దొరికే విధంగా ఈ విధమైన ప్రయత్నాలు ఏ రోజైనా చేసారా వాళ్ళు? ఏ ఒక్క పరిశ్రమతో అయినా, ఏ ఒక్క పారిశ్రామికవేత్తతో అయినా ఇలా కలిసి ఒప్పందాలు కుదుర్చుకున్నారా? లేదు కదా. ఇగో ఇది డెవలప్మెంట్ మాట. రాష్ట్రంలో చదువుకున్న యువతకి ఉపాధి దొరుకుద్ది. ఇది మంత్రికి ఉన్న పనితనం. మంత్రి చేయాల్సిన పనులు ఇవి. ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని బూతులు తిట్టడం కాదు. మన దిక్కుమాల సన్నాసుల చేత మనం గత 5 ఏళ్ళు చేయించింది అదే. ఆ గుడివాడ అమర్నాథ్ ఎందుకు మాట్లాడుతాడు వాడికి వాళ్ళకి కూడా అర్థం కాదు. పండుకోతులా మొహం ఆడేసుకొని అత్తత్త అమ్మమ్మ అంటాడు వచ్చి. దావోస్ ఎందుకు వెళ్ళలేదు అంటే సలహేస్తుంది నేను వెళ్ళ అన్నాడు. మరి వైజాగ్లో సమ్మిట్ పెట్టారు కదరా, 13.5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసినాయి అన్నారు. ఇంకేముందో రాష్ట్రం ఏకంగా ఎక్కడికో తీసుకెళ్ళిపోతా అని చెప్పేసి అని అన్నారు కదా. కనీసం ఏ కంపెనీకి, ఏ కంపెనీతో మీరు ఎంఓఏలు కుదుర్చుకున్నారో, ఏ కంపెనీతో ఒప్పందాలు జరిగినాయి, ఏ కంపెనీకి ఎక్కడ ఎంత స్థలం కేటాయించారో చెప్పండి రా. రాష్ట్ర ప్రజల కన్నా తెలుసుద్దంటే ఏ ఒక్కడో చెప్పలా. పైగా నిన్న మాట్లాడుతూ తప్పుడు ముఖం వేసుకుని మనం సృష్టించిన సంపద అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు అమ్మేస్తున్నారు. నువ్వు సృష్టించే సంపద బొక్క ఇక్కడ, దాన్ని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు అమ్మేస్తున్నారు. ఇగో ఏ రోజైనా సరే మీ ప్రభుత్వాలు ఇలా చేసారా? దిక్కుమా సన్నాసి మాటలన్నీ మాట్లాడతాడు మళ్ళీ వచ్చి. అమరావతి రాజధాని మాస్టర్ ప్లాన్కు అనుగుణంగా అభివృద్ధి పనులు, హైకోర్టు త్రిసభ్య బెంచ్ తీర్పును అమలు చేస్తాం, రైతులకు ఇచ్చిన చట్టబద్ధ హామీలను నెరవేరుస్తాం, 3 ఏళ్లలో అభివృద్ధి పనులు పూర్తి చేస్తాం. ఈ అంశాలు పరిగణించి ఎస్ఎల్పిని పరిష్కరించండి. ప్రభుత్వం తరపున సుప్రీంలో సిఎస్ అఫిడవిట్. ఎవడెందుకు గించుకున్నా అమరావతి రాజధాని అండి. ఆ లేడీస్ కూడా అందుకే సాక్షిలో.